National Legal Service Authority or State Legal Service Authority ఆదేశాల ప్రకారం ఈ నెల 15వ తారీఖున స్పెషల్ లోక్ అదాలత్ ఒకటి కండక్ట్ చేస్తున్నాము. ఈ లోక్ అదాలత్ ఆబ్జెక్ట్ ఏంటంటే, కోర్టులో పెండింగ్ ఉన్న కేసులన్నీ కూడా రాజీ ద్వారా పరిష్కరించడం కోసం చెప్పి పెట్టడం జరుగుతుంది. ఆల్రెడీ పోలీసు వాళ్ళతోని, అలాగే బ్యాంక్ ఆఫీసర్స్తోని, నేషనల్ ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళ స్టాండింగ్ కౌన్సిల్తోని వాళ్ళంతా కూడా మీటింగ్ జరిగింది. అలాగే జ్యుడిషియల్ ఆఫీసర్స్ కూడా జరిగింది. ఈ ఆల్రెడీ బ్యాంక్ వాళ్ళకి కూడా వన్ టైం సెటిల్మెంట్ కింద క్లెయిమ్ ఏమైనా సెటిల్ చేస్తా అంటే ముందు రమ్మని చెప్పాము. వాళ్ళు కూడా పాజిటివ్గా రెస్పాండ్ అయ్యారు. అలాగే మోటార్ వెహికల్ ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళు కూడా పాజిటివ్ రెస్పాండ్ అయ్యారు. అలాగే నెగోషియబుల్ ఇన్స్ట్రుమెంట్ యాక్ట్ కింద ఉన్న చెక్ బౌన్స్ కేసులు కూడా కాంపౌండ్ చేయడానికి, అలాగే అదర్ ఐపీసీ కేసులు, ఇతర కాంపౌండబుల్ కేసులు ఏమైనా ఉంటే కూడా కాంప్రమైజ్ చేయడం కోసం చెప్పి లోక్ అదాలత్ పెట్టడం జరిగింది. కాబట్టి అందరూ ఈ అవకాశం సద్వినియోగపరచుకోమని చెప్తున్నాము. అలాగే ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాను కూడా దీనికి వైడ్ పబ్లిసిటీ ఇచ్చి అందరూ అవేర్ చేయమని.